ఎస్సీ అండ్ ఎస్టీ మరి బీసీసీఎల్ మరి ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో మరి ఇసుకపల్లి వెంకటేశ్వర గారు మరి నిన్న మొన్న కాదు, ఆంధ్ర యూనివర్సిటీలో మరి మొదటి నుంచి కూడా ఒక సీనియర్ ఎంప్లాయీగా, సీనియర్ మరి యూనియన్ లీడర్గా మరి ఆయన యొక్క విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్ర- ప్రత్యేకంగా ఈరోజు ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీలో వీసీ ప్రసాద్ రెడ్డి చేసిన అక్రమాలపై మరి ప్రత్యేకంగా మనతో మాట్లాడడానికి ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఆ గతంలో అంటే గత ఐదు సంవత్సరాల కిందట ఈ వాతావరణం లేదు, ఇప్పుడు ఈ వాతావరణం కొత్తగా కనబడుతుంది, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు గతంలో లేనిది ఇప్పుడు ఈ వాతావరణం మరి మళ్ళీ ఇలా వచ్చిందంటే దానికి కారణం ఏంటంటే, ఈ ప్రసాద్ రెడ్డి గారు నిన్న రాజీనామా చేసిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా స్కూల్ వదిలేసిన తర్వాత చిన్నపిల్లలు ఎలాగైతే బయటికి స్వతంత్రంగా వస్తారో ఆ టైపు ఉద్యోగస్తులు అందరూ కూడా ఊపిరి పీల్చుకొని ఇప్పుడు బయటకు వచ్చారు. దీనికి కారణం ఏంటంటే, ఆయన పదవిలో ఉన్నంత కాలం నియంత పాలన పరిపాలించి ఉద్యోగస్తుల్ని, విద్యార్థుల్ని, స్కాలర్స్ని, ప్రొఫెసర్స్ని, మరి మరి కొంత మంది వేసుకున్న ఉద్యోగస్తుల్ని కూడాను బెదిరిస్తూ వాళ్ళని ఆ రకంగా చూశారు, ఒక చిన్న స్కూల్ పిల్లల్లాగా. ఇప్పుడు ఏంటంటే మేము ఆలోచించింది, ఈ ఆంధ్ర యూనివర్సిటీ చరిత్రలో ఎస్సీ, ఎస్టీ అండ్ బీసీసీ ఉద్యోగస్తుల తాలూకా ఆఫీసులో ప్రతిసారి ఏ ఒక్క సమస్య వచ్చినా ఆఫీస్కి వెళ్ళి చర్చించుకొని అధికారి వద్దకు వెళ్ళి, వైస్ ఛాన్సలర్ వద్దకు వెళ్ళి మా డిమాండ్స్ ఇదని అడిగేవాళ్ళం. కానీ అలా ఆయన రూమ్ కానీ ఆయన పరిపాలన భవనాన్ని కానీ యూనియన్ లీడర్లుగా ఎవరు కూడా రానియకుండా ఈ యొక్క పరిపాలన విధానం ఐదేళ్లలో అతను మరి కనుచూపు మేర పరిపాలించారు. ఆయన చూపుకి, ఆయన తాలూకా ప్రవర్తనకి, ఆయన నియంత పాలనకు భయపడి ఉద్యోగస్తులు యూనియన్ లీడర్లు అయినా కూడా మూసుకొని ఉద్యోగం చేసుకోవాల్సిన పరిస్థితి. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళి సైలెంట్గా గేట్ ఇప్పగానే ఎలా వెళ్ళిపోతారో స్కూల్ అయిపోగానే, అలాగే ఆఫీస్ అయిపోగానే సైలెంట్గా వచ్చేవాడు తప్ప అక్కడ ఏదైనా ఒకరి కోసం మాట్లాడినా ఫైన్లు వేసి ఎప్పుడు లేని విధంగా ఆంధ్ర యూనివర్సిటీ ఉద్యోగస్తుల మీద ఐదు వేల రూపాయల నుంచి ఐదు లక్షల వరకు కూడా ఫైన్లు వేసి వసూలు చేసిన రోజులున్నాయి. అలాగే ఈయన గారు వచ్చిన తర్వాత ఎంతో కాలం టెంపరీగా పనిచేసి ఉద్యోగస్తులు ట్వంటీ ఎయిట్ డేస్గా టైం స్కేలుగా పని చేసుకుని సంపాదించుకొని వారి భార్య పిల్లలతో కష్టపడి బతుకుతున్న తరుణంలో తెలుసో తెలియకో ఏ పెళ్ళికో ఏ పార్టీకో వెళ్ళి కొద్దిగా తప్పు చేసి వస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం కాదు కదా, డైరెక్ట్గా ఉద్యోగం పీకడమే ఆయన పని. ఇలా ఉద్యోగం పీకడం పది నుంచి పదిహేను కుటుంబాలు రోడ్డును పడిపోయారు ఐదేళ్ల బట్టి. వాళ్ళు రోజు రావడం, గేట్ ఎక్కడానికి భయపడిపోయి వెళ్ళిపోవడం, వాళ్ళ వెనకాల ఎలాంటి యూనియన్ కూడా వెళ్లకుండా ఉండడం. కారణం ఏంటంటే యూనియన్ లీడర్లకే భయపెట్టిన వైస్ ఛాన్సలర్ ఈ ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు ఇంకేం మాట్లాడతారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా సమస్య పరిష్కారం చేయమని. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఆంధ్ర యూనివర్సిటీకి రూల్స్ వ్యతిరేకంగా ఆయన ఒక పని చేశారు. కారణం ఏంటంటే ఎంప్లాయీస్ జూనియర్ అసిస్టెంట్ వరకు డైరెక్టర్గా ప్రమోషన్ వచ్చేస్తుంది. జూనియర్ అసిస్టెంట్ తర్వాత ప్రమోషన్ రావాలంటే ఆంధ్ర యూనివర్సిటీ రూల్ ప్రకారంగాను టెస్ట్ రాయాలి, పేపర్ వన్ పేపర్ టూ. ఆ paper one paper two pass అయిన తర్వాత ఇంకా ప్రమోషన్కి ఆ ఉద్యోగ ఉద్యోగస్తుడికి ఎక్కడా బ్రేక్ ఉండదు. Senior assistant, superintendent, assistant registrar ఇలా వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితులు ఆయన ఏం చేశాడు, గత ముప్పై ఏళ్ళు బట్టి గత ఇరవై ఏళ్ళు బట్టి సర్వీస్ చేసిన ఉద్యోగస్తులకి ఏమన్నాడు, ఏపీ టెస్ట్ చేయాలి అంటే Andhra Pradesh public service commission test రాసి అది పాస్ అయితే కానీ మీకు సూపరింటెండెంట్ ప్రమోషన్ ఇవ్వనని చెప్పి సీనియర్ అసిస్టెంట్లు ముప్పై ఏళ్ళు బట్టి ఇరవై ఏళ్ళు బట్టి పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది కలిగిస్తూ మాకన్నా జూనియర్స్కి Andhra Pradesh public service commission pass అయిన వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి అది రూల్కు వ్యతిరేకం. ఆంధ్ర యూనివర్సిటీ రూల్ పాటిస్తారా, ఈ యొక్క నియంత పాలన రూల్ పాలిస్తారని చెప్పేసి మేము Andhra university S C S T and non teaching employees association general సెక్రటరీగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే టైం స్కేల్ ఉద్యోగస్తులు కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ లాగా అరవై రెండు వేల బట్టి ఉండేటట్టుగాను అవకాశం కల్పించి వర్తిస్తారని చెప్పేసి నేను గవర్నమెంట్ని, ప్రజెంట్ గవర్నమెంట్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ స్వతంత్రంగా ఉద్యోగస్తులందరూ వారి వారి ఉద్యోగాలు పద్ధతిగా చేసుకుంటూ వారు వారు స్వతంత్రంగా ఉండేటట్టుగా వచ్చిన పరిపాలకులు కల్పిస్తారని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.
వెంకటరమణ వెంకటరమణ గారు ఓ మాట చెప్పండి, అంటే ఆయన ఇప్పుడు టోటల్గా అంటే నియంత పరిపాలన పాలించాలంటారా?
పూర్తిగా ఆయన నియంత పరిపాలనే పాటించారు. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ముప్పై సంవత్సరాల సర్వీస్ గల వ్యక్తిని. నా సీనియారిటీ థర్టీ ఇయర్స్. నాకు రావాల్సిన ప్రమోషన్ ఎప్పుడు ఐదేళ్ల క్రితమే సూపరింటెండెంట్ రావాలి. Andhra Pradesh public service commission test pass pass అయితే కానీ ఇవ్వనని చెప్పేసి బ్రేకప్ చేశారు ఆయన. అయితే ఇప్పుడు ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ రూల్ పాట పాలి పాటించమన్నాను తప్ప నేను నాకు ఇచ్చిమని అనట్లేదు ప్రమోషన్.
వెరీ
యూనివర్సిటీ రూల్ను పాటించాలి. తొంభై ఎనిమిది సంవత్సరాల చరిత్ర గల ఆంధ్ర యూనివర్సిటీలో ఆంధ్ర యూనివర్సిటీ రూల్ను పక్కన పెట్టి ఆయన నియంత పాలన చేస్తూ Andhra Pradesh public service commission test పరీక్ష రాసిస్తే కానీ ప్రమోషన్ ఇవ్వనని అంటారు. దీన్ని రద్దు చేసి ఈ రకంగా ఆంధ్ర యూనివర్సిటీ రూల్ పాలించి పాటించవలసిందిగా రాబోయే వైస్ ఛాన్సలర్ గారిని, రాబోయే అధికారుల్ని, ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్ అండి. ఇప్పుడు ఏవైతే తన అంటే అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అయిందని అంటున్నారు. మరి దుర్వినియోగం అయినప్పుడు ఆయన రజన రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఆ డబ్బులు వసూలు చేస్తారా? మళ్ళీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తారా లేదా?
దాని గురించి మాట్లాడాలంటే రాబోయే అధికారులు, రాబోయే ప్రజెంట్ ఉన్న రాజకీయ నాయకులు ఆ పెద్ద విషయాల గురించి మాట్లాడి ఒక కమిటీని వేసి ఆయన తప్పు చేసినట్టయితే నిజంగా ఆయన దాన్ని కరెక్ట్గా మరి ఒప్పుకోవాల్సిందే. మరి దాని గురించి ఆ పెద్ద విషయాలు మేము ఉద్యోగిగా మాట్లాడకూడదని నేనైతే ఒకటే అంటున్నాను. రాబోయే అధికారులే దాని గురించి మాట్లాడతారని మాట్లాడాలని కూడా అది కలిగి ఆ డబ్బు ఏ రకంగా ఐదేళ్లలో ఖర్చు పెట్టారో అన్నది వచ్చే వైస్ ఛాన్సలర్, కొత్త వైస్ ఛాన్సలర్, కొత్త రిజిస్టర్ వాళ్ళు మాట్లాడాలి, అడగాలని చెప్పేసి మా డిమాండ్.
రైట్ అండి. అంటే రానున్న దినాల్లో ఇటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా అధికారులు ఉన్నంత వరకు బాగానే ఉంటున్నారు. అధికారులు వాళ్ళు సంపాదించుకొని సంపాదించుకుంటున్నారు, రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళపై చర్యలు కనబడట్లేదు. మరి ఈ కూటమి ప్రభుత్వం అయినా చర్యలు తీసుకుంటుందంటారా లేదా?
చర్యలు ఖచ్చితంగా తీసుకుంటుందని ఇప్పుడే మా వంశీకృష్ణ యాదవ్ గారు ఇప్పుడే ప్రజెంట్ హామీ ఇచ్చారు. ఆయనకు వదిలే ప్రసక్తే లేదు. ఆయనకే కాదు, తప్పు చేసిన ప్రతి వ్యక్తి మీద మరి చర్య ఉంటుంది. ఆయనకు సపోర్ట్ చేసిన వ్యక్తి మీద కూడా చర్య తీసుకునే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుందని ఇప్పుడే వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్యే గారు మరీ మరీ హామీ ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటారు.
రైట్ అండి. ఈ ఎవరైతే ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారో ఆయన హయాంలో చాలా మందిని తన సొంత మనుషుల్ని వేసుకుని జాయినింగ్ చేసి పర్మనెంట్ దిశలో కూడా తీసుకెళ్ళిపోయారు. అంటే అటువంటి వారికి మరి కంటిన్యూ చేస్తారా, వాళ్ళు కూడా మరి తీసేస్తారా?
మరి అదేగా అడ్డంగా వచ్చిన వారిని ఖచ్చితంగా తీయవలసిందే, తీసేస్తారు కూడాను. దయచేసి మరి ఈ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అడ్డంగా వచ్చిన ఎవరినైనా సరే తీయవలసిందే. న్యాయబద్ధంగా ట్వంటీ ఎయిట్ డేస్ ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాలు పడి ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు పీకేశారు. వారికి తిరిగి ఉద్యోగ అవకాశం కల్పించాలని యూనియన్ లీడర్గా నేను డిమాండ్ చేస్తున్నాను.
రైట్ అండి. ఒక సీనియర్ యూనియన్ లీడర్ గారు రేపు పొద్దున కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాళ్ళు వీసీ కొత్తగా రాబోతున్నారు కదా, ఆయన వచ్చిన తర్వాత ఒకవేళ అక్రమాలు ఎలాగే జరిగితే మీరు ప్రశ్నిస్తారా?
అంటే మళ్ళా వచ్చిన వైస్ ఛాన్సలర్ ఎవరు కూడా ఈయనలాగా ఈ నియంత నియంత పరిపాలన చేయరని నేను ముందుగా చెప్తున్నాను. కారణం ఏంటంటే ఈయనకి మాజీ ప్రజ మాజీ సీఎంకి లింక్ ఉండడం వల్ల ఏ ఒక్క ఎంప్లాయీ లీడర్ కూడా ఎంత సీనియర్ అయినా కూడా మాట్లాడడానికి కానీ భయపడేవారు. ఇప్పుడు వచ్చిన వైస్ ఛాన్సలర్ ఎవరు వచ్చినా సరే అంత అనుబంధంగా ఉండరేమో అని నేను భావించుకుంటున్నాను. న్యాయబద్ధంగా మంచి వైస్ ఛాన్సలర్కే మా ఆంధ్ర యూనివర్సిటీకి ఇస్తారని మేము తెలియజేస్తున్నాం.
రైట్ అండి. ఫైనల్ గా ఈ పరిణామం ఇప్పుడు ఏదైతే అయినా అంటే రిజైన్ చేసి పంపించేశారో ఈ పరిణామం ఎలా చూడొచ్చు?
ఈ పరిణామం ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఆయన చేసిన తప్పులన్నీ నిజంగా ఆయన తప్పు చేసినట్టయితే ఆయన మీద కఠినమైన చర్య తీసుకుని ఆయన మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఖచ్చితంగా వస్తుందని మేము నమ్ముతున్నామండి.
పరిస్థితి అయితే వినోద్ ఇది. ఎందుకంటే మరి సీనియర్ నాయకులు పక్క ఎస్సీ ఎస్టీ మరి ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేకంగా ఒక నాయకుడిగా మరి ఇసుకపల్లి వెంకటేశ్వర గారు మరి యొక్క ఆంధ్ర యూనివర్సిటీలో వ్యవహరిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అక్రమార్కులకు తగిన శిక్ష పడాలి. ఒకవేళ రిజైన్ చేసి వెళ్ళిపోయినా సరే ఏవైతే మరి ఆ వేల కోట్ల రూపాయలు దోచుకున్నారో అవన్నీ వసూలు చేయిస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.